అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక భారీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది మన సీఎం చంద్రబాబు గారు. వారికి ఆగస్టు 1 నుంచి విధుల్లోకి జాయినింగ్ ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే వాలంటీర్లకు ప్రతి నెల 10,000 జీతం, అలాగే ఈ వాలంటీర్ల వ్యవస్థ పేరు కూడా మార్పు. ఇప్పుడు వాటికి సంబంధించిన పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాలంటీర్ల వ్యవస్థను తీసుకురావడం జరిగింది. కానీ 2024 ఎన్నికల సమయంలో ఈ వాలంటీర్ల వ్యవస్థను పెన్షన్ల పంపిణీ, డబ్బులు పంపిణీ కార్యక్రమంలో దూరంగా ఉండాలని ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇవ్వడంతో ఈ వాలంటీర్ల వ్యవస్థ అనేది ఈ డబ్బుల పంపిణీకి దూరంగా ఉండడం జరిగింది. గత 2-3 నెలలుగా వీరి విధులకు కూడా దూరంగా ఉండడం జరిగింది. ఇక తిరిగి అధికారంలోకి కూటమి ప్రభుత్వం రావడంతో కూటమి సీఎం అయినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో అంటే ఎన్నికలకు ముందే మేము వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని, ఎవరు రాజీనామా చేయొద్దని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. నెలకు 10,000 జీతం కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎన్నికల ముగిసి అధికారంలోకి వచ్చి 40 రోజులు అవుతున్నా కూడా రాజీనామా చేయని వాలంటీర్ల విధులను కొనసాగించడం లేదు ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఇప్పుడు వాలంటీర్లకు ఒక శుభవార్త చెప్పే అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఎవరైతే రాజీనామా చేయలేదో అటువంటి వాలంటీర్లను కొనసాగిస్తారని, అది కూడా ఆగస్టు 1 నుంచి వీరిని విధుల్లోకి జాయినింగ్ చేస్తారని కూడా మనకి అందిన సమాచారం. వీటిపై స్పష్టత కూడా ఈ నెల 26న రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ నెల 26న జూలై 26వ తారీఖున అసెంబ్లీ సమావేశాలలో దీనిపై ఆమోదించే అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఈ నెల 26న అసెంబ్లీ సమావేశాలలో వీటిపై స్పష్టత ఎక్కువగా వచ్చే అవకాశం కూడా ఖచ్చితంగా ఉన్నది. ఖచ్చితంగా ఆగస్టు 1 నుంచి వీరు విధుల్లోకి కొనసాగిస్తారని, అలాగే 10,000 జీతం కూడా ఉంటుందని, గౌరవ వేతనం ఉంటుందని కూడా మనకి అందిన సమాచారం. అలాగే ఈ వాలంటీర్ల వ్యవస్థను కూడా పేరు మార్చడం జరిగింది. గ్రామాలలో చేసే వాలంటీర్ల పేరును గ్రామ సేవకుగా, వార్డు పరిధిలో చేసే వారికి వార్డు సేవకుగా కూడా పేరు మార్చే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అవకాశం ఏం లేదు, కానీ ఖచ్చితంగా ఈ గ్రామ వార్డు వాలంటీర్ల పేరు గ్రామ సేవక్, వార్డు సేవకుగా పేరు మార్చడం కూడా జరిగింది. వీరిని ఒక 3 సంవత్సరాలు మాత్రమే ఉద్యోగ పరిమితిని కూడా నియమించడం కూడా జరుగుతుందని మనకి అందిన సమాచారం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత వాలంటీర్లు 3 సంవత్సరాలు మాత్రమే పని చేయాల్సి ఉంటుంది. అలాగే వీరిని సచివాలయ పరిధిలో కాకుండా స్థానిక సంస్థ అంటే అక్కడున్న గ్రామ సర్పంచ్ యొక్క ఆధీనంలోని వీరి యొక్క పనులు చేయాల్సి కూడా ఉంటుందని మనకి అందిన సమాచారం. వీరు ఇక ఏ ఏ పనులు చేయాల అనేది కూడా వీరికి సంబంధించి విధి విధానాలు అనేది ఇంకా మనకి బయటికి రాలేదు. కానీ వాటికి సంబంధించిన విధి విధానాలు, వీరికి ఏ ఏ వర్క్ పనులు ఉంటాయి అనేది కూడా వచ్చిన తర్వాత నేను ఒక వీడియో రూపంలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు వీటికి సంబంధించిన వివరాలని మనకి బయటకు రావడం జరిగింది కాబట్టి నేను ఈ వీడియోని చేయడం కూడా జరిగింది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, వాలంటీర్లకు కూడా ఒకసారి ఈ వీడియోని షేర్ చేసి ఇన్ఫర్మేషన్ వారికి ఇవ్వండి. Thank you.